IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్ అద్భుతంగా సాగుతుంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఊహించని రీతిలో టేబుల్ టాపర్గా నిలుస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. కానీ చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ బ్యాటింగ్ గురించి పెద్ద చర్చ నడుస్తుంది. చెపాక్ స్టేడియంలో పదిహేడేళ్ల తర్వాత ఆర్సీబీ విజయం సాధించింది. యాభై పరుగుల తేడాతో సీఎస్కేను చిత్తు చేసింది. అయితే ఈ విజయాన్ని మించిన hot topic Kohli batting. Virat Kohli ముప్పై బంతుల్లో ముప్పై ఒక పరుగులు చేశాడు. కానీ స్ట్రైక్ రేట్ వంద మాత్రమే. టీ ట్వంటీలో ఇది మామూలు విషయం కాదు. పతిరనా, నూర్ అహ్మద్ లాంటి యార్కర్ బౌలర్లను ఆడటంలో కోహ్లీ చాలా ఇబ్బంది పడ్డాడు. బంతులన్నీ డాట్ చేయడం, రన్ రేట్ తగ్గించడం, హిట్ చేయలేకపోవడం ఫ్యాన్స్లో మిక్స్డ్ రియాక్షన్ కారణమయ్యాయి. కోహ్లీకి ఇదే టీ ట్వంటీ ఫార్మాట్లో సమస్యగా మారుతుంది. రిటైర్ అయిపో, ఇదే టీ ట్వంటీ ఆట అంటూ సోషల్ మీడియాలో విమర్శలు ఊపందుకున్నాయి. ఇంకో పక్క ఫిలిప్ సాల్ట్, రజత్ పట్టిదార్ లాంటి ప్లేయర్లు టూ హండ్రెడ్ ప్లస్ స్ట్రైక్ రేట్తో ఫైర్ అవుతున్నారు. కోహ్లీ అంత స్లోగా ఆడటం సరైనదేనా? టీ ట్వంటీ ఫార్మాట్లో ఫాస్ట్ స్కోరింగ్ కోసం కోహ్లీ ముప్పై ఒక పరుగులు పదిహేను నుంచి ఇరవై బంతుల్లో చేసి ఉంటే పూర్తిగా వేరే దృశ్యం ఉండేది. కానీ ఇక్కడ ముదురు విషయంలో దిగొచ్చాడు. ఇంత జరిగినా కోహ్లీ గ్రేట్ ప్లేయర్ అనే విషయం మాత్రం వాస్తవం. కానీ ఈ టీ ట్వంటీ స్టైల్లో మార్పు అవసరమా? ఒక ఆర్సీబీ ఫ్యాన్ కోహ్లీ మా లెజెండ్, ఈసారి ఐపీఎల్ కప్ తేవడమే కరెక్ట్ రివెంజ్. ఒక సిఎస్కే ఫ్యాన్ ధోని ముందు కోహ్లీ బ్యాటింగ్ ఏమి కాదు, మళ్ళీ ఫైనల్లో చూస్తాం. రాబోయే మ్యాచ్లో కోహ్లీ తన స్ట్రైక్ రేట్ పెంచుతాడా, పాత శైలినే కొనసాగిస్తాడా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి.